అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్కి ఎన్ని విధాలుగా దరువు పడుతోంది అంటే పాకిస్తాన్కి వచ్చిన కష్టం పగోడికి కూడా రాకూడదు అనిపిస్తోంది. ఓవైపు ఆఫ్ఘనిస్తాన్తో గెలుక్కున్న కర్మానికి ఆఫ్ఘన్స్ భయంకరంగా రెచ్చిపోయి పాకిస్తాన్ని పచ్చడి కింద కొడుతున్నారు. ఆఫ్ఘన్లు ఓవైపు పచ్చడి కింద అలా కొడుతూ ఉంటే మరోవైపు దేశం లోపల స్వంత ప్రజలు అంతా తగలబెట్టేస్తున్నారు. మేము రష్యాను ఓడించిన వాళ్ళం, మేము అమెరికాను ఓడించిన వాళ్ళం, మేము నాటో సేనలను ఓడించిన వారం, నువ్వు మమ్మల్ని గెలుకుతావా? మా రాజధాని కాబూల్ పైకి వచ్చి దాడులు చేస్తావా? ఇక చూడు ఎలా ఉంటుందో మా దెబ్బ అంటూ పాకిస్తాన్పై తను కూడా ఎడాపెడా దాడులతో విరుచుకుపడింది ఆఫ్ఘనిస్తాన్. 58 మంది చనిపోయారు, 20 పోస్టులు ధ్వంసం అయ్యాయి ఒక్క దెబ్బకి. ఇది మనం చెప్పుకున్న విషయమే. ఓవైపు ఇలా జరుగుతూ ఉంటే దేశం లోపల ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, పోలీసులను చితకబాదుతున్నారు, వాహనాలను దహనం చేస్తున్నారు, ఉగ్రభూతం పూనినట్టుగా విధ్వంసకాండ సృష్టిస్తున్నారు. ఇది ఖచ్చితంగా చిత్రమైన అప్డేట్ కదా? ఎస్, ఖచ్చితంగా. ఎందుకు జనం ఇలా రోడ్లపైకి వచ్చి పోలీసులతో తలపడ్డారు అంటే వీరు తమ దేశం కోసం కాదు రోడ్లపైకి వచ్చింది, పాలస్తీనాలో కాల్పుల ఒప్పందానికి వ్యతిరేకంగా ఇలా విధ్వంసానికి దిగారు. ఆశ్చర్యంగా ఉంది కదా? మనం చూసాం, మనం చాలా క్లియర్గా చూసాం పాలస్తీనా ఎంత భయంకరంగా విధ్వంసం అయ్యింది అనే విషయం. పాలస్తీనా అని చెప్పుకోవడమే గాని అసలు అక్కడ పాలస్తీనా ఎక్కడ ఉందో కూడా తెలియకుండా మ్యాపు మారిపోయింది. ఇజ్రాయిల్ ఆ మ్యాపును అలా మార్చేసింది. 2 సంవత్సరాలు గాజాలో పాలస్తీనియన్లు గల్లంతయ్యారు. అడవిలో జంతువులకైనా ఓ తావు ఉంటుందేమో గాని గాజాలోని జనాలకు చివరకు వచ్చేసరికి ఏ తావు మిగలలేదు. గాజా నగరం, భవనాలు, జీవితాలు స్పాయిల్ అయిపోయాయి. అక్టోబర్ 7, 2023 రోజు ఇజ్రాయిల్ పైన చేసిన దాడి లాంటి దాడి మరోసారి చేయకూడదు అని ఇజ్రాయిల్ ఇచ్చిన రివెంజ్ 2 సంవత్సరాలు భూమిపైననే గాజన్లకు నరకం చూపించింది. 2 ఏళ్ల తర్వాత దీనికి ముగింపు వచ్చింది. తన వద్ద మిగిలిన బందీలను 20 మందిని నిన్న 13వ తేదీన విడుదల చేసింది హమాస్. తన వద్ద ఉన్న బందీలను అందరినీ విడిచిపెడితే కాల్పులు ఆపుతామని గతంలో ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చాలాసార్లు హమాస్కి చెప్పారు. హమాస్ అప్పుడు ఆ మాటలు వినలేదు, విడిచిపెట్టలేదు, ససేమిరా విడిచిపెట్టలేదు. అనేక కారణాలు చూపించింది. హమాస్ ఎందుకు అప్పుడు విడిచిపెట్టలేదు? ఎందుకు గాజాను రక్షించుకోలేదు? ఎందుకు బందీలను విడిచిపెట్టకుండా గాజన్ల ప్రాణాలను బలిచ్చింది అనే ఈ ప్రశ్న హమాస్ ఉగ్రవాదులకు వేయాల్సిందే. సైలెంట్గా ఉన్న ఇజ్రాయిల్ని అక్టోబర్ 7, 2023 రోజు తన్ని లేపి భయంకర వినాశనాన్ని ఎందుకు కొని తెచ్చుకున్నావు అంటూ. చివరికి ఇప్పుడు ఏం జరిగింది? హమాస్ ఖల్లాస్ అయిపోయింది. ప్రముఖ హమాస్ లీడర్లు దేశం లోపల దేశం బయట కూడా అంతా ఫినిష్ అయిపోయారు. హమాస్కు మేమున్నామని హమాస్ ఇటు నుండి విరుచుకుపడుతూ ఉంటే అటు నుండి హిజ్బుల్లాలు, హౌతీలు చెలరేగిపోయి ఇజ్రాయిల్ పైన దాడులకు దిగేవారు. ఇరాన్ వీరికి ఆర్థిక, ఆయుధ, నైతిక బలమిచ్చి ఇజ్రాయిల్కి వార్నింగ్స్ ఇస్తూ ఉండేది. ఇప్పుడు వీటన్నిటి రెక్కలు కూడా విరిచేసింది ఇజ్రాయిల్. చివరికి ఏం మిగిలింది? ఇజ్రాయిల్ బందీలను 2 ఏళ్లు వదలక టన్నెల్స్లో బంధించినందుకు ఏం మిగిలింది? గాజా శ్మశానం అయ్యింది. ఇదంతా ముగిసి ఇప్పుడు కాల్పుల ఒప్పందం జరగడాన్ని, కనీసం ఇప్పటికైనా జరగడాన్ని ప్రపంచం అంతా స్వాగతించింది, ఆనందించింది. పాలస్తీనియన్లు కూడా ఆనందించారు. వీధుల్లోకి వచ్చి సెలబ్రేట్ చేసుకున్నారు, ఇప్పటికైనా బతికిపోతాం కదా అని. మనకు ఇక్కడ మరీ విడ్డూరంగా అండ్ విచిత్రంగా అనిపించే విషయం ఏమిటి అంటే, కాల్పుల ఒప్పందాన్ని స్వాగతిస్తూ పాలస్తీనియన్లు సెలబ్రేట్ చేసుకుంటే, ఈ ఒప్పందాన్ని నిరసిస్తూ ప్రొటెస్టులకు దిగిన పాకిస్తానీలు పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించారు. పాకిస్తాన్నే తగలబెట్టేస్తున్నారు. పాకిస్తానీలకు రక్తపాతం లేకుండా ఏ రోజు ముద్ద దిగదేమో. దేశంలో ప్రతిరోజు హత్యాకాండ, హింసాకాండలను చూసి చూసి మైండ్ రక్తపాతానికే ఫిక్స్ అయ్యిందేమో. పాలస్తీనాలో అలా శాంతి ఒప్పందం జరిగింది అని అంతా ఆనందిస్తూ ఉంటే, ఇలా పాకిస్తాన్ వీధులు మాత్రం రక్తసిక్తం అయ్యాయి. మరి దీనిని బట్టి పాకిస్తాన్ ఎలాంటి దేశం, అక్కడ ఎన్ని టెర్రరిస్టు గ్రూపులు ఉన్నాయి, వారు ప్రతిరోజు ఎలా చెలరేగిపోతారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. పైగా వీరు భారత్ని ఏదో దెబ్బతీస్తాం అని వాగుతూ ఉంటారు పిచ్చ కామెడీగా. గాజాలో మరణాలు, ట్రంప్ శాంతి ప్రణాళిక, ఇజ్రాయెల్ దమనకాండలను నిరసిస్తూ, ఇజ్రాయెల్తో జరిపిన శాంతి ఒప్పందాన్ని నిరసిస్తూ పాకిస్తాన్లో ఒక గ్రూపు కొద్ది రోజులుగా ప్రొటెస్టులు చేస్తోంది. ఈ గ్రూపు పేరే tehreek-e-labbaik pakistan. పాకిస్తాన్ ఇజ్రాయెల్ల మధ్య జరిగిన ఒప్పందం ఇజ్రాయెల్కు ఫేవర్గా జరిగింది, ఒప్పందంలో పాలస్తీనాకు తీవ్ర అన్యాయం జరిగింది అని వీరు పాకిస్తాన్లో ఉద్యమించారు. పాలస్తీనాలో హమాస్ తీవ్రవాదులు యూదుల రాజ్యం కాబట్టి మనం ముస్లిం దేశాల మధ్య ఈ యూదు రాజ్యం ఉండకూడదు, ఈ ఇజ్రాయిల్నే లేకుండా చేయాలి భూమి మీద అన్న లక్ష్యంతో కదా ఇజ్రాయిల్తో కెలుక్కుంది. ఆ తర్వాత ఏమైంది? ఇజ్రాయిల్ దెబ్బకి గాజా శ్మశానంగా మారిపోయింది. ఇదే విషయంగా హమాస్కు సపోర్టుగా ఈ తెహ్రీక్ ఈ లబైకులు పాకిస్తాన్ని తగలబెడుతున్నారు. తగలబెట్టుకోవడంలో వీరికి ఎంత ఆనందం ఉందో చూడండి. పాలస్తీనా ఆల్రెడీ తగలడిపోయింది, ఏమీ మిగలలేదు. ఇప్పుడు పాలస్తీనా కోసం అంటూ పాకిస్తాన్ని తగలెడుతున్నారు. ఎవరు తగలెడుతున్నారు అంటే పాకిస్తానీలే తగలెడుతున్నారు. tehreek-e-labbaik pakistan అనేది పాకిస్తాన్లోని ఒక అతివాద ఇస్లామిక్ పార్టీ. ప్రవక్త మహమ్మద్ గౌరవాన్ని కాపాడాలి అన్న నినాదంతో ఈ గ్రూపు ఏర్పడింది. ఈ గ్రూపు ఫ్రాన్స్లో కూడా ఫ్రాన్స్కి వ్యతిరేకంగా నిరసన ఉద్యమాలు చేసింది. బ్లాస్ఫెమీ కేసుల్లో ఉన్నవారిని కఠినంగా శిక్షించాలి అంటూ. బ్లాస్ఫెమీ అంటే తమ దేవుడిని లేదా తమ మతాన్ని దూషించడం, అవమానించడం అని అర్థం. ఇలా చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అంటూ ఫ్రాన్సులో చాలా పెద్ద వ్యతిరేక ఉద్యమం నడిపింది tehreek-e-labbaik pakistan. పాకిస్తాన్లో ఉద్యమాలు చేస్తే పాలస్తీనాలో అంతా మారిపోతుందా? ట్రంప్ ఈ టీఎల్పీల మాట వింటాడా? ఇజ్రాయెల్ గాని బెంజమిన్ నెతన్యాహు గాని ఈ టీఎల్పీల మాటలు వింటారా? పోనీ అక్కడ పాకిస్తాన్ని ఎవరైనా పట్టించుకుంటారా? పాకిస్తాన్ మాట ట్రంప్ గాని నెతన్యాహు గాని వింటారా? ఈజిప్టులో హమాస్ అండ్ ఇజ్రాయెల్ల మధ్య కాల్పుల విరమణ, శాంతి ఒప్పందం జరిగాయి. ఈ సమావేశానికి 20 దేశాలు హాజరయ్యాయి. ఇందులో పాకిస్తాన్ ఒకటి. ఈ టీఎల్పీల గోల ఏమిటి అంటే, పాలస్తీనాకు అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు అక్కడ ఏం చేశావు, నువ్వు అందుకు ఎలా అంగీకరించావు, అలాంటి ఒప్పందం కోసం నువ్వు ఎలా ఓకే చెప్పావు, అక్కడికి ఎందుకు వెళ్ళావు అంటూ పాకిస్తాన్లో హింసాత్మక చర్యలకు దిగారు ఈ టీఎల్పీలు. పోలీసులపై రాళ్లు రువ్వారు, ముష్టిఘాతాలకు దిగారు, పెట్రోల్ బాంబులు విసిరారు. ఆ తర్వాత పోలీసులు కాల్పులు జరిపారు. ఒక పోలీసు అధికారితో సహా మొత్తం 13 మంది చనిపోయారు. సుమారుగా 200 మందికి పైగా గాయపడ్డారు. ఇదంతా పాకిస్తాన్కి బాగా అలవాటైన విషయం. ఓవేపు బలూచులు, మరోవైపు టీటీపీలు, దేశం నిండా ఉన్న టెర్రరిస్టు గ్రూపులు ప్రతిరోజు పాకిస్తాన్లో ఎలా హింసాకాండను రచిస్తున్నారో మనం చూస్తూ ఉన్నదే. ఇదిగోండి, ఇప్పుడు ఈ టీఎల్పీలు కూడా ఇలా రోడ్డెక్కి హింసాకాండను రచించారు. వీరిదైతే మరీ చిత్రం. ఉద్యమం పాకిస్తాన్ కోసం కాదు, పాకిస్తాన్ ప్రజల కోసం కాదు, పాకిస్తాన్ అభివృద్ధి కోసమో పాకిస్తాన్ ప్రజా సంక్షేమం కోసమో కాదు. వీరిది పాలస్తీనా కోసం. పాలస్తీనా ఇజ్రాయెల్ల మధ్య కాల్పుల విరమణకు వ్యతిరేకంగా ఇలా హింసాత్మక ఉద్యమం తీశారు ఈ టీఎల్పీలు. పోలీసులు కూడా చూడండి, ఉద్యమకారుల్ని టపటపామని లేపేశారు. ఉద్యమకారులు పిట్టల్లా రాలిపోయారు. ఆఖరికి tlp చీఫ్ సాద్ రిజ్విద్ అనేవాడికి కూడా బుల్లెట్ దిగి గాయపడ్డాడట. దేశంలో ప్రతిరోజు ఇలా కాల్పులు జరగటం, చావడం సర్వసాధారణంగా మారటం వల్ల పోలీసులకు కాల్చేయటం చాలా సింపుల్ విషయంగా కనబడుతూ ఉంది. అందుకే ఎక్కడ కాస్త అల్లర్లు జరిగినా టపటపామని లేపేస్తున్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో టీటీపీలు పాకిస్తాన్ పోలీసులను చంపేస్తున్నారని ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్లి కాబూల్ పైన పాకిస్తాన్ ఎయిర్ స్ట్రైకులు చేస్తే ఆఫ్ఘనిస్తాన్ రివెంజ్గా బార్డర్లో 20 పోస్టులు, 58 మంది సైనికులను లేపేసింది. ఓవైపు ఈ దాడులు ఇలా జరుగుతూ ఉండగానే ఇటువైపు టీఎల్పీలు రోడ్డెక్కి తమ దేశాన్ని తామే పాలస్తీనా కోసం అంటూ తగలెట్టేసుకోవడం ప్రారంభించారు. పాకిస్తానుని ఎవరో ఇతరులు కొట్టనక్కరలేదు, వారిని వారే కొట్టుకుంటారు. చేతిలో బుక్కు ఉంటే చదవాలి అనిపిస్తుంది, చేతిలో పెన్ను ఉంటే రాయాలి అనిపిస్తుంది, రంగులు ఉంటే అందమైన చిత్రం గీయాలి అనిపిస్తుంది. కానీ తుపాకీ ఉంటే అది కాలుస్తుంది కాబట్టి కాల్చాలి అనిపిస్తుంది. తుపాకీకి కాల్చే గుణం ఉంటుంది కానీ ఎవరిని కాల్చాలో కూడా దానికి తెలియదు. పాకిస్తాన్ తరతరాలుగా ప్రజలకు హింసతో జీవించడాన్ని అలవాటు చేసింది. మరి అదే రీప్లే అవుతుంది. దీనినే బూమరాంగ్ అంటారు. ఇప్పుడు పాకిస్తాన్ని కొట్టడానికి పగోడు అవసరం లేదు.
ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.